Hello friends, welcome to my channel. ఈరోజు వీడియోలో వచ్చేసి నాలుగు రకాల స్వీట్ రెసిపీస్ అయితే మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఎవరైనా కొత్తగా చూస్తా అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ కజ్జికాయ రెసిపీని అయితే ప్రిపేర్ చేసుకుందామండి.
కజ్జికాయ రెసిపీ కోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం రండి. ఒక కేజీ కొబ్బరి తీసుకున్నానండి, ఎండు కొబ్బరి. ఆ తర్వాత కాజు, కిస్మిస్, ఇది వచ్చేసి గసగసాలండి, ఒక ప్యాకెట్ తీసుకున్నాను. ఆ తర్వాత ఇలాచీ పౌడర్ అండి ఇది. ఆ తర్వాత ఒక కేజీ చక్కెర తీసుకున్నాను. అలాగే ఒక కేజీ మైదా పిండి, ఒక కేజీ గోధుమ పిండి తీసుకున్నానండి. కొబ్బరిని తురుముకోవాలండి కజ్జికాయ స్టఫింగ్ కోసం. చూడండి, ఇలా అంతా తురుముకోవాలండి. కొబ్బరి అంతా ఇలా తురుముకోవాలండి.
కజ్జికాయల కోసము స్టఫింగ్ రెడీ చేసుకుందామండి. తురుముకున్న కొబ్బరి వేసుకుందామండి. ఆ తర్వాత అందులోనే చక్కెర వేసుకోవాలండి. ఒక కేజీ కొబ్బరి, ఒక కేజీ చక్కెర అండి అది. ఆ తర్వాత ఇలాచీ పౌడర్ వేసుకోవాలండి. ఆ తర్వాత గసగసాలు వేసుకున్నాను. ఇంగ్రీడియంట్స్ అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఈ కజ్జికాయలు వచ్చేసి మా ముస్లిమ్స్ ఇండ్లలో పెళ్ళిళ్ళకి అలాగే శ్రీమంతాలకి ఖచ్చితంగా ఉండాలండి. ఇది మా ఇండ్లలో ట్రెడిషనల్ ఫుడ్ అండి ఇది. చూడండి, ఇది స్టఫింగ్ అంతా ఇలా రెడీ చేసుకోవాలండి. ఆ తర్వాత పిండి కలుపుకుందామండి. ఫస్ట్ గోధుమ పిండి జల్లెడ పెట్టుకోవాలండి. మొత్తం ఒక కేజీ తీసుకున్నానండి గోధుమ పిండి. ఆ తర్వాత మైదా మైదా పిండి కూడా ఇలానే అంతా జల్లెడ పట్టుకోవాలండి. చూడండి, ఇలా పిండి మొత్తం జల్లెడ పట్టుకున్నాక ఆ తర్వాత ఇందులో సన్న రవ్వ రెండు గుప్పెళ్ళు వేసుకున్నానండి. ఆ తర్వాత చక్కెర వేసుకోవాలండి. ఈ పిండి మొత్తం బాగా కలుపుకోవాలండి. చూడండి, ఇలా అంతా కలి కలిసేలా కలుపుకోవాలి. ఈ రెసిపీని చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇలా చక్కెర ఆయిల్ వేసి చేయడం వల్ల చాలా గుల్లగా వస్తాయండి. వేడి వేడి ఆయిల్ వేసుకోవాలండి ఇందులోనే. ఆయిల్ అయితే చాలా వేడిగా ఉంది చూడండి, అందుకని స్పూన్తో కలుపుకోవాలండి.
స్పూన్తో కొంచెంసేపు కలుపుకున్న తర్వాత స్పూన్ తీసేసి చేత్తో కలుపుకోవాలండి. ఈ కజ్జికాయలు అయితే ten to fifteen days store చేసి పెట్టుకోవచ్చండి, పాడవు, బాగుంటాయండి. ఈ ఆయిల్ని పిండిలో రబ్ చేసుకుంటూ కలుపుకోవాలండి. ఇలా చూడండి, ఆయిల్ అయితే కొంచెం తక్కువైంది, ఇంకా కొంచెం వేసుకుంటానండి. ఈ ఆయిల్ వేయడం వల్ల చాలా గుల్లగా వస్తాయి కజ్జికాయలు అయితే. చూడండి, పిండి మొత్తం ఇలా రబ్ చేసుకుంటూ కలుపుకోవాలండి. చూడండి, ఆయిల్ అయితే కరెక్ట్గా సరిపోయింది. ఇలా పిండిని ముద్ద చేస్తే ముద్దగా రావాలండి పిండి. ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెం వాటర్ వేసుకొని పిండి కలుపుకోవాలండి. చపాతీ చపాతీ పిండి కన్నా కొంచెం గట్టిగా కలుపుకోవాలండి. ఈ పూరీని చాలా పల్చగా రుద్దుకోవాలండి, అందుకని పిండి కొంచెం గట్టిగానే ఉండాలి. దీనికి చపాతీ పిండి కన్నా గట్టిగానే ఉండాలండి కొంచెం. ఈ కజ్జికాయ రెసిపీలో చాలా రకాలు ఉన్నాయండి. స్టఫింగ్ మార్చి పప్పుల పొడితోనా చేసుకోవచ్చు, సూజీ రవ్వతోనా చేసుకోవచ్చండి. చూడండి, పిండి మొత్తం ఇలా కలుపుకోవాలండి. ఇలా ముద్దలా చేసుకోవాలండి గట్టిగా. పిండిలో కొంచెం ఆయిల్ వేసి కలుపుకొని ఒక అర్ధగంట పక్కన పెట్టేయాలండి. కొంచెంసేపు పెట్టేయాలి. పిండిని ఎంత మాత్రం కలుపుకోవాలండి. చూడండి, ఇట్లా ఉండాల గట్టిగా. పిండి చాలా ఉంది, అందుకు రెండు ముద్దలుగా కలిపి పక్కన పెట్టుకున్నానండి. ఒక పిండి ముద్దను తీసి ఇంకోసారి ఇలా కలుపుకోవాలండి. బాగా కలుపుకున్న తర్వాత చిన్న చిన్న ఉండలు చేసుకోవాలండి. చూడండి, ఇలా ఉండ చేసుకున్న తర్వాత పొడి పిండిలో పొడి పిండిలో అద్దుకొని పూరీలా రోల్ చేసుకోవాలండి. పల్చగా పూరీలాగా చేసుకోవాలండి. ఇలా రోల్ చేసుకోవాలండి. ఇలా పూరీలాగా చేసుకొని ఇప్పుడు ఇందులో స్టఫింగ్ వేసుకోవాలండి. కొబ్బరి చక్కెర అంతా స్టఫింగ్ రెడీ చేసుకున్నాం కదా, అవి వేసుకోవాలండి. ఒక టూ స్పూన్స్ వేస్తూ ఉన్నాను. ఆ తర్వాత ఇందులోనే జీడిపప్పు, ద్రాక్ష వేసుకోవాలండి. పూరీని ఇలా ఫోల్డ్ చేసుకోవాలండి. అంచుల్ని కరెక్ట్గా పెట్టుకొని ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకున్న తర్వాత సైడ్స్ అంతా బాగా ప్రెస్ చేసుకోవాలండి, లేకుంటే ఆయిల్లో లీక్ అయిపోతుందండి. పూరి మొత్తం ఇలా ప్రెస్ చేసుకున్న తర్వాత ఫోర్క్ ఒకటి తీసుకొని ఇలా డిజైన్గా పెట్టుకుంటా ఉన్నానండి. దీనికి ఏ ఏ డిజైన్ అయినా పెట్టచ్చండి, మన ఇష్టము, ఎలా అయినా పెట్టుకోవచ్చు. చూడండి, పూరి మొత్తం ఇలా డిజైన్ పెట్టుకోవాలండి.
Puri అయితే రెడీ అయిపోయింది చూడండి. ఇప్పుడు అన్నీ ఇలానే చేసుకొని పక్కన పెట్టుకోవాలండి ఫ్యాన్ కింద కొంతసేపు. ఇప్పుడు కొంచెం వాటర్ తీసుకొని ఫుడ్ కలర్ వేసుకోవాలండి. ఇది వచ్చేసి పెళ్లి కోసం చేస్తా ఉన్నానండి. ఈ ఫుడ్ కలర్ని మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకుంటే స్కిప్ చేసేయండి. నాకైతే ఇది ఆర్డర్ వచ్చిందండి పెళ్లి కోసము. వాళ్ళైతే కంపల్సరీగా ఇది ఫుడ్ కలర్ వేయమని చెప్పినారు డిజైన్గా, అందుకని వేస్తూ ఉన్నాను. మీరైతే స్కిప్ చేసేయండి. పూరి అంతా ఇలా రౌండ్గా వేసుకొని పూరీకి మధ్యలో ఒక చందమామనైతే పెట్టినానండి. అన్ని పూరీల మీద ఇదే డిజైన్ వేసుకున్నానండి. ఏదైనా డిజైన్ వేసుకోవచ్చండి మనకి ఇష్టమైనది. నేనైతే ఇది ఒకటే వేసినానండి చూడండి. అన్నీ ఇలానే వేసుకొని పక్కన పెట్టుకోవాలండి. పెళ్ళిళ్ళు అయితే ఈ డిజైన్ కాకుండా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు పేర్లైనా ఇస్తారండి. ఆ తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒకదాని తర్వాత ఒకటి వేసి డీప్ ఫ్రై చేసుకోవాలండి పూరీలు. ఆయిల్లో ఎన్ని పడితే అన్నీ వేసుకోవాలండి. నేనైతే మూడు వేసినానండి, పెద్ద పెద్ద ఉన్నాయి కాబట్టి. చూడండి, మూడైతే కరెక్ట్గా సరిపోయినాయి. ఆయిల్లో బాగా డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఫ్లేమ్ అయితే మీడియంలోనే పెట్టుకోవాలండి. చూడండి, ఒకదాని తర్వాత ఒకటి ఇలా తిప్పుకొని డీప్ ఫ్రై చేసుకోవాలండి. చూడండి, పూరి అయితే డీప్ ఫ్రై అయిపోయింది. ఇప్పుడు పక్కన పెట్టుకోవాలండి ఆయిల్ నుంచి తీసుకొని. ఇలానే అన్నీ డీప్ ఫ్రై చేసుకోవాలండి పూరీలన్నీ. చూడండి ఫ్రెండ్స్, కొబ్బరి కజ్జికాయ రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అంతేనండి, ఎంతో ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి ఈ రెసిపీ అయితే. ఇలాంటి
చూడండి, చాలా హెల్తీ రెసిపీ అండి ఇది. పిల్లోళ్ళకి స్నాక్స్ బాక్స్లోకైనా వేసి పంపించచ్చండి ఇది అయితే. డ్రై ఫ్రూట్స్ బాగా క్రంచీ క్రంచీగా ఉన్నాయి లోపల చూడండి. ఇప్పుడు ఈ రెసిపీ ప్రిపేర్ చేసుకుందాం రండి. ఈ రెసిపీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం రండి. ఖర్జూర పండ్లు అండి. ఇందులో ఉండే విత్తనాలు తీసేసి ఒక కాల్ కేజీ తీసుకున్నానండి. ఆ తర్వాత ద్రాక్ష, pumpkin seeds, watermelon seeds అండి. ఆ తర్వాత కట్ చేసుకున్న బాదం పప్పు, కట్ చేసుకున్న పిస్తా పప్పు, కట్ చేసుకున్న జీడిపప్పు అండి.
ఈ రెసిపీ ప్రిపేర్ చేసుకునేదానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక టూ స్పూన్స్ నెయ్యి వేసుకుందామండి. ఇది ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న నెయ్యి అండి. దీని రెసిపీ కావాలంటే మా ఛానల్లో ఉంది, విజిట్ చేయండి ఎవరైనా చూడాలనుకుంటే. ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న నెయ్యి ఉంటే టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు ఈ కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకుందామండి. కొంతసేపు ఫ్రై చేసుకుందాం. మందంగా ఉండే ప్యాన్ తీసుకోవాలండి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని చేసుకోవాలండి. క్రిస్పీగా వస్తాయి డ్రై ఫ్రూట్స్. ఈ రెసిపీలో వచ్చేసి హై ప్రోటీన్స్, హై మిన్ మినరల్స్ ఉంటాయండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఇది చాలా అవసరం అండి, ప్రోటీన్స్ మినరల్స్ అంతా. ఇది కొంచెంసేపు రోస్ట్ అయిన తర్వాత ఈ సీడ్స్ వేసుకుందామండి. దీన్ని కూడా క్రిస్పీగా అయ్యేంత వరకు రోస్ట్ చేసుకుందామండి నెయ్యిలోనే. డ్రై ఫ్రూట్స్ అయితే క్రిస్పీగా అయిపోయినాయి చూడండి. ఇప్పుడు ఒక ప్లేట్లో తీసుకుందామండి ఈ డ్రై ఫ్రూట్స్ అంతా. ఇప్పుడు ఈ ఖర్జూర పండ్లని మిక్సీ జార్లోకి వేసుకుందామండి. పేస్ట్ లాగా చేసుకోవాలండి ఈ ఖర్జూర పండ్లని. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఇంకొంచెం నెయ్యి వేసుకుందామండి. మిక్సీకి వేసుకున్న ఈ ఖర్జూర పేస్ట్ వేసుకుందామండి. ఈ ఖర్జూర పండుని నెయ్యిలో కొంచెం కుక్ చేసుకుందామండి. ఇలా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలండి. చూడండి, ఈ ఖర్జూర మిశ్రమం అయితే బాగా కుక్ అయిపోయింది, నెయ్యి అంతా అబ్జార్బ్ అయిపోయింది చూడండి. ఇలా పేస్ట్లా కుక్ చేసుకోవాలండి. కొంతసేపు కలుపుకుంటూనే కుక్ చేసుకోవాలి, బాగా కుక్ అయిపోతుంది. చూడండి, ప్యాన్ నుంచి బాగా సపరేట్ అయిపోయింది. ఇదైతే కుక్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దామండి. ఈ డ్రై ఫ్రూట్స్ని వేసుకుందామండి. ఇప్పుడు ఇది ఈ మిశ్రమం అంతా కలుపుకుందామండి.
చూడండి, ఈ డ్రై ఫ్రూట్స్ అంతా ఇలా బాగా కలుపుకోవాలండి, అంతగా కలిసేలాగా. ఇది కొంచెం చల్లారిన తర్వాత ద్రాక్ష వేసుకుందామండి ఇందులోనే. ఇది కూడా కలుపుకొని, ఇది కలుపుకున్న తర్వాత చేత్తో పట్టుకునేలాగుంటే కలుపుకుందామండి చేత్తోనే. ఇదంతా ఉండేది తీసుకొని గెరిటకు ఉండేది. చూడండి, ఇలా బాగా కలుపుకోవాలి. ఈ గసగసాలు అయితే రోస్ట్ చేసినట్టువే తీసుకున్నానండి నేను. ఇప్పుడు కొంచెం పిస్తా పప్పు కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ గసగసాలు కూడా ఇక్కడ కొంచెం వేసుకుందామండి. రోల్ చేసుకునేటప్పుడు దీని మీద రోల్ చేసుకోవాలండి. ఇలా చాపింగ్ బోర్డ్ మీద పెట్టి రోల్ చేసుకోవాలండి. చూడండి, ఈ గసగసాలు, ఈ పిస్తా పప్పు మొత్తము దీని మీద ఇలా రోల్ చేసుకోవాలండి. చూడండి, ఇలా గసగసాలంతా బాగా రోల్ చేసుకోవాలండి. చూడండి, డ్రై ఫ్రూట్ రోల్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని కట్ చేసుకుందామండి. అంతేనండి, డ్రై ఫ్రూట్ రోల్ అయితే రెడీ అయిపోయింది. Dry fruit roll, dry fruit barfi ఏదైనా నచ్చండి దీన్ని. హాఫ్ అన్ అవర్ తర్వాత ఫ్రిడ్జ్లో నుంచి తీసి కట్ చేసుకుందామండి. చూడండి చూడండి అన్నీ ఇలానే కట్ చేసుకోవాలండి.
రౌండ్గా రావాలంటే ఇలా ఒకసారి చేస్తానండి, లేకుంటే అట్లే అయినా పెట్టుకోవచ్చండి. నేనైతే రౌండ్గా కావాలని ఇలా చేస్తాను. చూడండి, అంతేనండి, ఎంతో హెల్తీగా చేసుకునే డ్రై ఫ్రూట్ రోల్ అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఈ రోల్స్ని ఒక ప్లేట్లో పెట్టుకుందామండి. ఎవరైనా కొత్తగా చూస్తా అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సపోర్ట్ చేయండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు రోజు ఇది ఒక పీస్ తింటే చాలండి, వాళ్ళకి కావాల్సిన ఎనర్జీ ఇందులో ఉంటుందండి. రోజు ఒక పీస్ తినాలండి. ఇది రెసిపీ ఎలా ఉంది ట్రై చేసి కామెంట్లో పెట్టండి ఎలా వచ్చిందో. అంతేనండి, రెసిపీ అయితే రెడీ అయిపోయింది. రెసిపీ ప్రిపేర్ చేసుకుందామండి. రెసిపీ ప్రిపేర్ చేసుకునేదానికి ఒక కప్పు శనగపిండి తీసుకోవాలండి. తీసుకొని జల్లెడ పెట్టుకోవాలండి. పిండి అంతా ఇలా జల్లించుకోవాలండి, ఉండలేమీ లేకుండా ఉంటాయి. ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు చక్కెర వేసుకోవాలండి. ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో అదే కప్పుతో ఆయిల్ అయినా తీసుకోవచ్చండి, అలాగే నెయ్యి అయినా తీసుకోవచ్చు. నేనైతే half cup half quantity oil, half quantity నెయ్యి తీసుకున్నానండి. ఇప్పుడు దీన్ని ఈ ఆయిల్ని ఇందులో పిండిలోకి వేసుకొని కలుపుకోవాలండి. సగం వేసుకోవాలి. విస్కర్తో ఈ పిండి మొత్తం బాగా కలుపుకోవాలండి. చూడండి, ఇలా కలుపుకోవాలి. ఇంకొంచెం ఆయిల్ వేసుకుందామండి. ఉండలేమి లే ఉండలేమి లేకుండా ఇలా కలుపుకోవాలండి. ఇలా సాఫ్ట్గా కలుపుకోవాలండి. పిండిని అయితే ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలండి. చూడండి, సాఫ్ట్గా ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు షుగర్ వేసుకున్న ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకొని పెట్టుకుందామండి. హాఫ్ కప్పు వాటర్ వేసుకోవాలండి. షుగర్ని బాగా కలుపుకోవాలండి మెల్ట్ అయ్యేంత వరకు. పాకం వచ్చేంత వరకు ఒక ప్లేట్కి నెయ్యి అప్లై చేసి పెట్టుకుందామండి. నెయ్యి మొత్తం బాగా అప్లై చేసి పెట్టుకోవాలి.
షుగర్ అయితే మెల్ట్ అయిపోయింది చూడండి. ఇప్పుడు తీగ పాకం వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. ఇప్పుడు పాకం చెక్ చేసుకుందామండి. చూడండి, తీగ పాకం వస్తే సరిపోతుందండి. ఇలా వస్తే చాలు. ఇప్పుడు ఈ పిండి మిశ్రమాన్ని ఒకసారి కలుపుకొని వేసుకుందామండి. ఇప్పుడు ఈ పిండి మిశ్రమాన్ని చక్కెర పాకంలో బాగా కలుపుకోవాలండి. ఫ్లేమ్లో టు మీడియంలో అడ్జస్ట్ చేసుకొని కలుపుకోవాలండి. చూడండి, ఇలా కలుపుకుంటూనే ఉండాలండి. చూడండి, ఇలా కుక్ అవుతా ఉన్నప్పుడు ఈ ఆయిల్ని కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలండి. చూడండి, ఇలా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలండి. లేకుంటే కింద పట్టేస్తుందండి అడుగు. చూడండి, ఆయిల్ అంతా అబ్జర్వ్ అయిపోయింది ఇందులో. ఇప్పుడు మిగిలిన ఆయిల్ని కూడా వేసుకుందామండి. కొంచెం కొంచెంగా వేసుకుందాము. కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. చూడండి, ఆయిల్ నెయ్యి మొత్తం అబ్జర్వ్ అయిపోయింది. ఇప్పుడు ఈ మిగిలిన ఆయిల్ అంతా వేసుకుందామండి. ఈ ఆయిల్ని బాగా కలుపుకొని కుక్ చేసుకుందామండి. నెయ్యి అంతా అబ్జర్వ్ అయిపోయి ప్యాన్ నుంచి సపరేట్ అవుతా ఉంది చూడండి. ఇలా కుక్ అవ్వాలండి. ఇప్పుడు స్పూన్తో కొంచెం పిండి తీసి పక్కన పెట్టుకుందామండి చల్లారేదానికి. పిండి కొంచెం చల్లారింది. ఇప్పుడు చెక్ చేసుకుందామండి. ఇలా చేతిలోకి తీసుకుంటే ఉండలాగా రావాలండి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుందండి. మైసూర్ పాక్ అయితే రెడీ అయిపోతుందండి. చూడండి, ప్యాన్ నుంచి కూడా సపరేట్ అవుతుంది. ఇంతవరకు కుక్ అయితే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి నెయ్యి అప్లై చేసి పెట్టుకున్న ప్లేట్లోకి వేసుకుందామండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ప్యాన్లోకి వేసుకుందామండి. అంతేనండి, సాఫ్ట్ మైసూర్ పాక్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒక హాఫ్ అన్ అవర్ చల్లారేదానికి పెట్టుకుందామండి. ఈ మైసూర్ పాక్ అయితే చల్లగా అయిపోయిందండి. ఇప్పుడు సైడ్స్ లూజ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుందామండి.
ఇలా కొంచెం ట్యాప్ చేస్తే ఊడి వచ్చేస్తుందండి. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు ఈ మైసూర్ పాక్ని పీసెస్గా కట్ చేసుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, మైసూర్ పాక్ అంతా కట్ చేసుకున్నాను. అంతేనండి, ఎంతో ఎమ్మీ ఎమ్మీగా టేస్టీ టేస్టీగా సాఫ్ట్ మైసూర్ పాక్ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, నోట్లో వెన్నెలా కరిగిపోయే మైసూర్ పాక్ రెసిపీ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో. అంతేనండి మైసూర్ పాక్. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎమ్మీ ఎమ్మీగా బాంబే కరాచీ హల్వా అయితే ప్రిపేర్ చేసుకుందామండి. హల్వా ప్రిపేర్ చేసుకునేదానికి కార్న్ఫ్లోర్ ఒక కప్ తీసుకోవాలండి. ఇదే కప్పుతో టూ కప్స్ వాటర్ యాడ్ చేసుకోవాలండి. బాగా కలుపుకోవాలండి కార్న్ఫ్లోర్ మొత్తం కలిసేలాగా. చూడండి, ఇలా బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఏ కప్పుతో అయితే కార్న్ఫ్లోర్ తీసుకున్నామో అదే కప్పుతో టూ కప్స్ చక్కెర యాడ్ చేసుకోవాలండి. ఇంకో కప్పు చక్కెర యాడ్ చేసుకుంటూ ఉండండి. ఇదే కప్పుతో ఒక కప్పు వాటర్ వేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని షుగర్ని మెల్ట్ చేసుకోవాలండి. ఇలా కలుపుకుంటూ ఉంటే షుగర్ అంతా బాగా మెల్ట్ అయిపోతుందండి. ఒక బౌల్కి నెయ్యి అప్లై చేసి పక్కన పెట్టుకోవాలండి. ఏ ప్లేట్లో అయితే హల్వా వేసుకుంటామో దానికి బాగా నెయ్యి అప్లై చేసి పక్కన పెట్టుకోవాలండి. చూడండి, షుగర్ అయితే మెల్ట్ అయిపోయింది. ఇప్పుడు ఈ కార్న్ఫ్లోర్ మిక్చర్ని ఒకసారి కలుపుకొని వేసుకుందామండి. స్ట్రైనర్ తీసుకొని వేసుకోవాలండి. ఏమన్నా ఉంటే వచ్చేస్తుంది.
ఇలా కలుపుకోవాలండి. చూడండి, ఇలా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలండి. లేకుంటే ఉండలు కట్టేస్తాయి. చూడండి, కన్సిస్టెన్సీ అయితే దగ్గరకు వచ్చింది. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకొని కుక్ చేసుకోవాలండి. చూడండి, ఇలా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఈ నెయ్యి అంతా అబ్జర్వ్ అయ్యేంత వరకు కుక్ చేసుకుంటూనే ఉండాలండి. ఇంకో స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోవాలండి. కలుపుకుంటూ కుక్ చేసుకోవాలండి. నెయ్యికి బదులు ఆయిల్ అయినా యాడ్ చేసుకోవచ్చండి. Half quantity oil, half quantity నెయ్యి అయినా యాడ్ చేసుకోవచ్చండి. చూడండి, ఇలా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి సిమ్లోనే పెట్టి. చూడండి, ఒక టూ స్పూన్స్ ఆయిల్ కూడా యాడ్ చేసినానండి. ఇప్పుడు ఈ ఆయిల్ని కూడా బాగా కలిసేంత వరకు కలుపుకుందామండి. కలుపుకొని కుక్ చేసుకుందాము. త్రీ ఫోర్ స్పూన్స్ మొత్తం నెయ్యి యాడ్ చేసుకోవాలండి. ఇంకో స్పూన్ నెయ్యి యాడ్ చేసినానండి. ఈ హల్వాకి మొత్తం four four five tea spoons నెయ్యి వేసుకోవాలి. అలాగే ఈ హల్వా అయితే సాఫ్ట్గా రావాలంటే ఒక ట్వంటీ మినిట్స్ కుక్ అయితే సరిపోతుందండి. సాఫ్ట్గా కాకుండా చూవీగా రావాలంటే ఒక ఫార్టీ మినిట్స్ కుక్ అవ్వాలండి ఈ హల్వా అయితే. చూడండి, ఇలా కలుపుకుంటూనే ఉండాలండి. ఈ హల్వాని సాఫ్ట్గా తినే వాళ్ళైతే ఈ కన్సిస్టెన్సీ సరిపోతుందండి. చూడండి, ప్యాన్ నుంచి సపరేట్ అవుతా ఉంది. నేనైతే చూవీగా చేస్తూ ఉన్నాను. ఇంకా టెన్ మినిట్స్ కుక్ చేసుకోవాలండి. ఇలా కలుపుకుంటూనే కుక్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవాలండి. బాగా కలుపుకోవాలండి ఫుడ్ కలర్ అంతా కలిసేంత వరకు. ఆ తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసి కలుపుకోవాలండి. చూడండి, ఇలా అంతా కలుపుకోవాలి. చూడండి, హల్వా అయితే కుక్ అయిపోయింది. ఇప్పుడు నెయ్యి అప్లై చేసి పెట్టుకున్న ప్లేట్లోకి వేసుకుందామండి. ఈ ప్లేట్లో కొన్ని వాటర్ మెలన్ సీడ్స్ యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడు ఈ హల్వాని వేసుకుందాం ఇందులో.
హల్వా అంతా ఇలా స్ప్రెడ్ చేసుకొని చల్లారేదానికి పెట్టుకోవాలండి. చూడండి, హల్వా అయితే కంప్లీట్గా చల్లారిపోయింది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకొని కట్ చేసుకుందామండి. చూడండి, ఈజీగా అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు పీసెస్గా కట్ చేసుకుందామండి. మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చండి. చూడండి, అంతా ఇలా పీసెస్గా కట్ చేసుకోవాలండి. హల్వా అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, ఎమ్మీ ఎమ్మీగా బాంబే కరాచీ హల్వా అయితే రెడీ అయిపోయిందండి. ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి.